ఇండియన్ ఆర్మీ గురించి నోటికొచ్చినట్టు మాట్లాడిన యూట్యూబర్ అన్వేష్ ఇప్పుడు తీవ్ర విమర్శలకు గురవుతున్నాడు. పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో తన యూట్యూబ్ ఛానల్లో చేసిన వ్యాఖ్యలపై ప్రజలు తీవ్రంగా స్పందిస్తున్నారు. ఇండియా ఆర్మీ ఎందుకు దెబ్బతిందో తెలుసా? ముమ్మాటికి తప్పు భారత్దే అంటూ అన్వేష్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో తీవ్ర దుమారం రేపుతున్నాయి. అన్వేష్ ఏకంగా భారత లంచగొండి దేశం, మన ఆర్మీ నిర్వీర్యం, ఉగ్రదాడికి కారకులు కూడా మనమే అంటూ ఇట్లా ఘాటుగా విమర్శించాడు. నేను ఇంటికి తాళం వేయటం మర్చిపోయాను, దొంగలొచ్చి దోచుకుపోతే తప్పు నాదే కదా, అలాగే పహల్గామ్ దాడిలో కూడా భారత్ ఆర్మీ తప్పు లేదంటే ఎలా అని భారత సైన్యాన్ని అపకీర్తి పరిచేలా వ్యాఖ్యానించాడు. తెలుగు రాష్ట్రాల్లో వందల ఛానళ్లున్నాయి. యుద్ధం వస్తుంది అంటూ థంబ్నైల్స్ వేస్తూ ప్రజలను భయపెట్టి డబ్బులు సంపాదిస్తున్నారు. ఇలా కూడా అందరినీ సమూహంగా టార్గెట్ చేశాడు అన్వేష్. అంతేకాదు, బుద్ధున్నవాడెవడైనా యుద్ధం చేస్తాడా అంటూ సైనిక చర్యను విమర్శించాడు. అన్వేష్ వ్యాఖ్యలపై దేశవ్యాప్తంగా ప్రజల నుండి తీవ్ర ప్రతిస్పందన వచ్చింది. ఇది వాగుడికి కాదు, దేశ భద్రత విషయంలో మాట్లాడేటప్పుడు మాటలు తూలొద్దు, ఇలా కూడా నెటిజన్లు హెచ్చరిస్తున్నారు. ఇష్టం వచ్చినట్టు వాగావు కదా, ఇప్పుడు చూడు ఇండియన్ ఆర్మీ ఎలా స్పందిస్తుందో అంటూ ఘాటుగా కౌంటర్ ఇస్తున్నారు. పహల్గామ్ దాడికి ప్రతీకారంగా భారత ఆర్మీ ఆపరేషన్ సింధూర్ పేరిట భారీ దాడి చేసింది. బుధవారం తెల్లవారుజామున ఒక గంట ఐదు నిమిషాల నుండి ఒకటి ముప్పై నిమిషాల వరకు ఈ మధ్య కాలంలో పాక్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై వైమానిక దాడులు జరిగాయి. ఈ దాడుల్లో దాదాపు తొంభై మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారు. ఇలాంటి సమయంలో అన్వేష్ చేసిన వ్యాఖ్యలు దేశానికి విరుద్ధమవుతున్నాయి. దేశ భద్రతపై, జవాన్ల త్యాగంపై విమర్శలు చేయడం స్వేచ్ఛగా భావించాలా లేక అది దేశద్రోహంగా పరిగణించాలా అనే చర్చ మొదలైంది. యూట్యూబర్ గా సంచలనాలు సృష్టించాలన్న ఉద్దేశంతో చేసిన వ్యాఖ్యలు ఆయనను ఇప్పుడు తీవ్ర ఇబ్బందుల్లోకి నెట్టాయి. ఇకపై ఇలా మాట్లాడితే దేశం నుంచే తరిమి కొడతామంటూ కొందరు హెచ్చరిస్తున్నారు.